నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిమంత బిశ్వశర్మ assam సీఎం అయిన తర్వాత అస్సాంలో హిందూ చైతన్యం పెరిగిందనే చెప్పచ్చు. ఎందుకంటే పెరుగుతున్న ముస్లిం జనాభాతో ఎంత ప్రమాదం ఉందని, అక్కడ గిరిజన ప్రాంతాలలో క్రైస్తవం ఎలాంటి మత మార్పిళ్లను చేస్తుందని, వీటన్నిటికీ చెక్ పెట్టడానికి మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకొచ్చి కఠినంగా అమలు చేస్తూ నిజాలను నిర్భయంగా మాట్లాడుతూ బుల్డోజర్ తీసుకురావడమే కాదు, అవసరమైతే బుల్డోజర్ డ్రైవ్ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అంటూ assam సీఎం హిమంత బిశ్వశర్మ చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అస్సాంలో పెరిగిన హిందూ చైతన్యానికి ఒక ఉదాహరణ చెప్తా. ఇక మత మార్పిడి ముఠాలు, అట్లాగే మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్ళ ఘాతకాలు కంట్రోల్ చేయడానికి ఒక పక్క నుంచి ప్రభుత్వం అక్కడ సంఘ్ పనిచేస్తూనే ఉంది. ఇప్పుడు క్రిస్టియన్ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళ మత మార్పిడులు మొదలుపెట్టారు అస్సాంలో. ఈ నేపథ్యంలో కేరళకు సంబంధించిన క్రిస్టియన్ మిషనరీ సంస్థ వాళ్లకు సంబంధించిన ప్రచార వెహికల్, అంటే కేరళకు సంబంధించిన క్రిస్టియన్ మిషనరీ సంస్థ ఒక వెహికల్ పెట్టుకొని ఆ వెహికల్లో ప్రచారం చేస్తూ అస్సాంలోని దిగ్బోదలోకి వచ్చింది. దిగ్బోయిలోకి దిగ్బోయిలో అనే ఒక గ్రామీణ ప్రాంతంలోకి వచ్చింది. వీళ్ళు ఏ విధంగా క్రైస్తవ ప్రచారం చేస్తున్నారంటే, కేరళలోని క్రైస్తవ మిషనరీ సంస్థ అస్సాంలోని ఒక గిరిజన ప్రాంతం దిగ్బోయిలోకి వచ్చి, మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, మీ ఆరోగ్య సమస్యలకు కావాల్సిన ఆర్థిక సహాయం మేము చేస్తాం, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీ ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి, మీ ఆరోగ్య సమస్యలు పోవాలంటే యేసు ప్రభు వల్ల మాత్రమే సాధ్యమైద్ది. అయ్యో మీ పిల్లలు చదువుకోలేకపోతున్నారా, మేము చదివిస్తాం, మా యేసు ప్రభుని నమ్ముకుంటే మీ పిల్లలకు చదువులు చెప్తాం. అంతేకాదు, ఇక ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఎందుకు బాధపడుతున్నారు, యేసు ప్రభుని నమ్ముకుంటే మీ ఆర్థిక సమస్యలన్నీ పోతాయి, ఇలా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం, ఆర్థిక ప్రోత్సాహం ఇస్తామంటూ మోసం చేస్తూ దిగ్బోయిలోని హిందూ కుటుంబాలను క్రైస్తవంలోకి మార్చడానికి ఒక పెద్ద టెంటేసి వెహికల్లో వచ్చి ప్రచారం పెట్టడం ప్రారంభించినాయి. అక్కడున్న కొంత హైందవ ధర్మాన్ని నమ్మిన జనం, అలాగే హిందుత్వ సంస్థలు ఆ జనాలకు జ్ఞానోదయం చేసిండ్రు. అమ్మ బిడ్డ, నువ్వు కష్టపడితేనే పైస వస్తుంది, ఈ పనికి మాలిన ఎదవ ఇవాళ వస్తాడు మతం మార్చడం కోసం, రేపు నువ్వు కష్టాల్లో ఉంటే రా మారాడు బిడ్డ. ఇట్లనే చిన్న చిన్న పిల్లలకు ఆరోగ్యాలు పడైతే హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పడం మానేసి నూనెలు రాస్తే రోగాలు మాంతాయని వాళ్ళ సావులకు కారణమవుతారు ఈ దొంగ మత మార్పిడి ముఠ. కొంచెం ఆలోచన చేయండి అనగానే హిందువులందరిలో చైతన్యం వచ్చి వీళ్ళ కుట్రను తెలుసుకొని ఏం చేసిండ్రో తెలుసా, తుక్కు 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 ఒళ్ళు పగలగొట్టి వీళ్ళని తీసుకెళ్ళి పోలీసులకు అప్పగించిండ్రు. అదేందక్క తుక్కు తుక్కు వల్ల పగలగొట్టి పోలీస్ స్టేషన్లకు ఇచ్చిందనగానే నీ ముఖంలో నవ్వు కనిపిస్తుందంటే కనిపిస్తుంది బరాబర్. నువ్వు నిజాయితీగా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం నీకు నువ్వు ఉంటున్న మతం నచ్చకుండా వేరే మతంలోకి వెళ్తే ఎలాంటి తప్పు లేదు. కానీ ఆయిల్ రాస్తే రోగాలు మారుతాయి, పిల్లలకు చదువులు ఫ్రీగా చెప్తాం, లేకపోతే ఆ ఆయిల్ ప్యాకెట్ ఇస్తాం, బియ్యం ఇస్తాం, పైసలు ఇస్తామని మత మార్పిడి చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారు.
నిజంగా అదే ఉంటే క్రైస్తవంలో ఆర్థికంగా వెనకబడ్డోళ్ళు ఎంతమంది ఉన్నారు? అలవాట్లకు దూరంగా ఉంటారంటే పాస్టర్ ప్రవీణ్ అలవాటు వల్ల కదా సచ్చింది. మాట్లాడుకోవాలి కదా. పా పోపా పాప ఆయన పేరు నాకు తెలియదు, ఏమనుకోకండి, ఎందుకంటే నేను అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోను. మా ఏమంటారు వీళ్ళని ఏమంటారు, పాస్టర్ పేరు తప్పు పలికినాం అనుకోవద్దు. పోపో పాపో ఆయన ఎట చచ్చిపోయింది, చచ్చిపోకూడదు కదా. యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళకి అసలు సావే ఉండదు కదా, రోగాలే రావు కదా. ఆయన హాస్పిటల్లో పడే కదా చచ్చిపోయింది. ఇక ఆర్థిక సమస్యలే ఉండవా? మొన్నటికి మొన్న నాకు ఒక అన్న ఫోన్ చేసిండు, నా దగ్గర కాల్ రికార్డు కూడా ఉండాలి, ఉంటే దాన్ని నేను రీల్లో అప్లోడ్ చేస్తా. అమ్మాయి ఇట్లనే మాకు ఆర్థిక సమస్యలు పోతాయి, అవి పోతాయి, ఈ పోతాయి అని క్రిస్టియన్ మతంలోకి మార్చిండ్రు. ఇప్పుడు నేను ఈ మతంలో ఉండను, తిరుపతి పోవాలనుకుంటాను అంటే వాళ్ళంతా నన్ను బెదిరిస్తారు అని అన్న అబద్ధాలే వీళ్ళు చెప్పి అలాంటి జరగనే జరగమని. ఆ రీల్ ఉంది ఖచ్చితంగా, నేను ఆడియో ఉంది, నేను ప్లే చేస్తా కూడా మీకు. మరి ఇలా దొంగ మాటలు చెప్పి సంస్కృతి మీద దెబ్బతీస్తున్న వాళ్ళు తాట తీయాలా వద్దా? ఆల్రెడీ అస్సాంలో అక్రమ మత మార్పిళ్లకు సంబంధించి బా భారీ ఎత్తున చట్టం ఉంది. ఇక వీళ్ళు ఊసలు లెక్క పెట్టడం తథ్యం. అస్సాంలో మొదలైన హిందూ చైతన్యం యావత్ భారతదేశ వ్యాప్తంగా మొదలవ్వాలి. అక్రమ మత మార్పిళ్లకు చెక్ పడాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.